Hi viewers, BCN channel స్వాగతం. టీజర్ ఎఫెక్ట్ కానరాని vishwambhara జాడ ఎప్పుడు యాక్టివ్ అవుతారు? టీజర్తో సినిమా మీద అంచనాలను ఈ మహత్కర కార్యక్రమం ఎలా చేయాలో తెలియకపోతే ఇద్దరు దర్శకులను అడిగిపోతే సరి. ఒకరు ఆదిపురుష్ సినిమా తీసిన ఓం రౌత్, రెండో వ్యక్తి vishwambhara సినిమా చేస్తున్న వశిష్ఠ మల్లిడి. అవును, ఈ రెండు సినిమాలకున్న హైప్ టీజర్తోనే పోయింది. ఇది మేమనే మాట కాదు, ఆ టీజర్లను చూశాక ఆయా హీరోల ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రాసుకున్న వాపోయిన విషయమే. ఆ విషయం వదిలేస్తే టీజర్ రిలీజ్తో సైలెంట్ అయిపోయిన vishwambhara ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఎక్కడి వరకు వచ్చాడు, అసలు వస్తాడా లేదా, సినిమా ఎప్పుడు పూర్తవుతుంది, అసలు షూటింగ్ చేస్తున్నారా లేదా, ఎక్కడ అప్డేట్స్ లేవండి, రిలీజ్ డేట్ చెప్పడం లేదేంటి, ఇలా చాలా ప్రశ్నలు మెగా ఫ్యాన్స్ మెదడులో వాళ్ళ ఎక్స్ ఖాతాలో తెగ కనిపిస్తున్నాయి. దీనికి ఆన్సర్ చెప్పాల్సింది ఆ సినిమా నిర్మాణ సంస్థ యూవీ క్రియేషన్స్. నిజానికి vishwambhara సినిమాను సంక్రాంతికే రిలీజ్ చేయాల్సింది. ఈ మేరకు చాలాసార్లు ప్రకటించారు కూడా. అయితే గేమ్ చేంజర్ కోసం chiranjeevi కాస్త వెనక్కి తగ్గారు. అయితే ఆ కాస్త ఎంత అనేది ఇప్పుడు తెలియడం లేదు. వాయిదా ప్రకటించినప్పుడే కొత్త డేట్ చెప్తారు అనుకుంటే ఇప్పటి వరకు చెప్పలేదు. చాలా సినిమాలు రిలీజ్ కోసం కర్చీఫ్లు వేసేస్తున్నాయి. chiranjeevi నుండి అయితే అలాంటి ప్రయత్నమే కనిపించడం లేదు. అలా అని సినిమా ఆపేశారా అంటే ఇటీవల విదేశాలకు వెళ్లి సినిమా పాటలు షూటింగ్ చేసుకుని మరీ వచ్చారు. అయితే chiranjeevi ఇప్పుడు వెకేషన్ మోడ్ లో ఉన్నారు. దుబాయ్లో కుటుంబంతో సరదాగా గడుపుతున్నారు. వచ్చాక తిరిగి షెడ్యూల్ ఉంటుందని చెప్తున్నారు. మరి అప్పుడైనా కొత్త పోస్టర్తో రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారా చూడాలి. పరీక్షలు, ఐపీఎల్ తర్వాతనే సినిమా ఉంటుందని అంటున్నారు. ఆ క్లారిటీ ఏదో ఇచ్చేస్తే కుర్రాళ్ళు కూడా హ్యాపీనే.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.